నమస్తే, welcome to Stv news. వైద్యుల నిర్లక్ష్యంతో సాంబయ్య అనే వ్యక్తి మృతి అంటూ కామినేని హాస్పిటల్లో మృతుని బంధువులు ఆందోళన చేశారు. హయాత్ నగర్కి చెందిన సమ్మయ్యకి గుండె నొప్పి రావడంతో ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్లో బంధువులు చేర్పించారు. ఈసీజీ తీసిన అనంతరం రెండు గంటల తర్వాత సమ్మయ్య మృతి చెందాడని చెప్పి అరవై వేల కడితేనే మృతదేహం ఇస్తామని హాస్పిటల్ యాజమాన్యం తెలిపారని బంధువులు ఆరోపించారు. పదిహేను వేలు బిల్లు అయితే అరవై వేల బిల్లు ఎలా చేస్తారు అని హాస్పిటల్ యాజమాన్యం నిలదీశారు. చనిపోయిన మృతదేహానికి వైద్యం చేసి బిల్లు వేశారా అని మృతుని బంధువులు ఆందోళన చేశారు. మీడియా కవరేజీకి వచ్చిన జర్నలిస్టులపై ఎస్ఐ దుష్ప్రచారం చేయడంతో మృతుని బంధువులు కామినేని హాస్పిటల్కు పోలీసులు గొడుగులు పడుతున్నారని మృతుడి బంధువులు ఆరోపించారు. పేదలను డబ్బు రూపంలో పీక్కు తింటున్న ఇలాంటి హాస్పిటల్స్ పై కఠిన చర్యలు తీసుకోవాలని మృతుని బంధువులు కోరారు.
ఈయన చెప్తున్నాడు డాక్టర్ చైర్మన్ గారు ఏమన్నా అంటే బదిలాడి డాక్టర్ తీసుకోపోరని చెప్తే ఈయన సొంత నిర్ణయంతో ఏమంటున్నాడంటే డబ్బులు
పోలీసులు చేయాలి. రికార్డ్ చేయండి, రికార్డ్ చేయండి, ఫోన్ రికార్డ్ చేస్తున్నారు కదా.
దయచేసి మీరు బయట తీసుకోండి, వాళ్ళు బయటకు వస్తారు ప్లీజ్. అన్న ప్లీజ్ దయచేసి బయట తీసుకోండి, మీరు ఇక్కడ తీయకూడదు, ఇది బయట తీసుకోండి, బయట తీసుకోండి ప్లీజ్. అమ్మా ప్లీజ్ దయచేసి ప్లీజ్ బయట తీసుకోండి అన్న, నేను వద్దంటలేను కదా, ఇది ప్రైవేట్ ప్రైవేట్ ప్రాపర్టీలో మీరు ఎట్లా తీస్తారు అట్లా?
మీ హాస్పిటల్ చంపి బయట తీయమంటావేమి?
ప్లీజ్ దయచేసి రండి, అట్లా తీయకూడదు.
నాకు డౌట్ వీలే చంపిరు, తీసుకపోయిన మంచిగున్న పేషెంట్ ని తీసుకపోయి చంపింది వీలే. దానికి సరైన సమాధానం అడిగితే మనోడు నవ్వు కూడా సమాధానం చెప్తుండు. తీసుకపోయి ఈడికి వచ్చిన మంచిగున్న పేషెంట్ పైకి తీసుకపోయి ఏం జరిగిందంటే రెండు గంటలలో చచ్చిపోయినా అని చెప్తుండు. చచ్చిపోయిన శవం మీద వ్యాపారం చేసుకుంటుండు. ఈడికి వచ్చిన మంచికి మంచిగున్న వచ్చిన క్యాండిడేట్ ని రెండు గంటలలో చంపాడు. దాన్ని అడిగితే సమాధానం చెప్పట్లేదు, నవ్వు కూడా సమాధానం చెప్తుండు. ఏమిటికి బిల్లేసిండో కూడా సమాధానం చెప్తాడు, నవ్వు కూడా సమాధానం చెప్తుండు. నువ్వు ఎవరు ఏం చేసుకుంటే చేసుకోపో, నువ్వు ఏం చేస్తావో చేసుకోపో అంటుండు. పేదోడికి ఇది ఈ కార్పొరేట్ హాస్పిటల్లో ఇట్లా వ్యాపారం చేసి ఇట్లా మనుషులు చంపడానికి తయారైంది.
నాకు అవసరం లేదు మీ ఫోను.
మీరు రికార్డ్ చేస్తుర్రా? ఆ? యా?
కొంచెం మాట్లాడు.
ప్రజల జీతం తీసుకొని ఓ హాస్పిటల్ గురించి చేస్తారా? ఏగా?
ఏ బయట బయట కరపాలని ఏ వదులుతా ఉన్నా.
పోలీసు పోలీసు వాళ్ళు హాస్పిటల్ గురించి చేస్తారా? గులంగిరి చేసి మాట్లాడుతూ నేను
ఏం లేదు, వాళ్ళ బిజినెస్ అయింది కానీ ఊకో. పోలీసు వాళ్ళకు, ఆ పోలీ డాక్టర్లకు అందరికి బిజినెస్ అయింది.
మాట్లాడు, చూడు పని చేసుకొని ఎవరికి కట్టుకోవాలని చెప్పు. నేను తప్పు చేసాము, తప్పు తప్పు చేసి మీరు పంపింది మీరు, ఇల్లు లేచిన మీరు, ఇల్లు కట్టమనేది మీరు.
మంచిగా వచ్చిన పేషెంట్కి ఏం జరిగిందో ట్రీట్మెంట్ చెప్పలే. చెప్పకుండా ఆ క్షణమే చచ్చిపోయిండు అని రెండు గంటల తర్వాత చచ్చిపోయిండని చెప్పిండు.
అన్నా, నువ్వు బయట తీసుకో, బయట తీసుకో ప్లీజ్. దయచేసి బయటికి రా అన్న, బయటికి రా, బయట బయట చెప్పుకోండి.
తెలియని అన్న, తెలియని మా బతుకులు అన్న, మా మా బతుకులు అయినట్టు ఇంకోటి బతుకు కావద్దన్నా, మా పరిస్థితి అయినట్టు ఇంకోటి కావద్దు.
అన్న, బయటికి రా అన్న ప్లీజ్, దయచేసి బయటికి రా.
ఎందుకంటే తెలుసా అన్నా, మేము మేము రోడ్డున పడ్డాం, మేము అన్ని పోగొట్టుకొని శవం మీద డబ్బులు పెట్టుకున్నా అన్నా, ఇంకో పరిస్థితి అయినా బాగుంటుంది అన్న. ఆరోగ్యశ్రీ అని మోసపోయి ఇళ్ళకి వస్తే అన్నా, ఆరోగ్యశ్రీ అని ఇళ్ళకి వస్తే ఇంత మోసం చేసేది అన్నా. అన్నా, ఆయన ట్రీట్మెంట్
స్టార్టింగ్ నుండి చెప్పు, ఎందుకు తీసుకొచ్చిర్రు, ఏం కథ, ఆ, ఎందుకు తీసుకొచ్చిర్రు, ఏం కథ?
సార్ ఉదయం అన్నా ఉదయము
మా బాధ మాకు తెలుసు.
నన్ను నోరు మూసుకొని కూర్చో.
మీరు డ్యూటీ చేస్తే మీరు డ్యూటీ కరెక్ట్ చేస్తారు.
వెళ్ళిపో, వెళ్ళిపో. పోలీసు వాళ్ళు హాస్పిటల్ గురించి చేస్తారు.
అన్నా ఇక్కడ అయిన బిల్లు పదిహేను వేలు అయితే పదిహేను వేల రూపాయలకు బిల్లు అయితే నలభై వేలు ఎందుకు వేసినావు?
పోలీసు
శవానికి వేసినావు నువ్వు, శవానికి బిల్లు వేసినావు నువ్వు, శవానికి బిల్లు నలభై వేలు వేసినావా? నువ్వు పదిహేను వేల రూపాయల బిల్లు అయితే పదిహేను వేలకు నలభై వేలు బిల్లు వేసిండు. నలభై వేలు కలిసి నలభై అరవై ఆరు వేలు బిల్లు వేసిండు. నువ్వు ఎందుకు వేసినావు అంటే సమాధానం చెప్పట్లే.
ఠాగూర్ సినిమాలో
నేను చూడు బిల్లు చూడండి, ఆయన చేసిన ట్రీట్మెంట్ పదిహేను వేలు. గుండె నొప్పి వస్తుందంటే, షార్ట్ కట్ నొప్పి వస్తుందంటే వచ్చినాం. ఆ పేషెంట్ మంచిగానే వచ్చిండు. వీడికి వచ్చిన తర్వాత మనోడు పేషెంట్ పేషెంట్కి వచ్చిన తర్వాత ఆయన తీసుకొని పైకి పోయారు. సార్ అంటే మంచిగానే ఉందంటే పైకి తీసుకుపోయి చేపిస్తాను. పైకి తీసుకుపోయిన క్యాండిడేట్కి ఏం జరిగిందో తెలియదు. తీరా మూడు రెండు గంటల తర్వాత వచ్చి చచ్చిపోయిండని చెప్పిండు. చచ్చిపోయిన రెండు గంటల తర్వాత బిల్లు ఆడ చేసిన పదిహేను వేల రూపాయలు నాకు బిల్లు అయింది. ఆయన ట్రీట్మెంట్ చేసినందుకు నలభై వేలు ఎందుకు యాడ్ చేసినామంటే ఆయన సమాధానం చెప్పట్లే. చైర్మన్ గారితో భద్రాడి కాలేజీలో పట్టుకుని ఆయన పని చేసి నేను అన్న సార్ ఇట్లా సంగతి అంటే తీసుకోపో అంటే ఈయన చచ్చిపోయిన శవాన్ని మీద వ్యాపారం చేసుకొని నేను పంపాను, నేను కట్టిస్తా సార్ అని నేను డిమాండ్ చేస్తుంది సార్.
బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళు శవాలతో బిజినెస్ చేస్తున్నారు.
ఇట్లా ఈ పేదోళ్ళకి ఇట్లాంటి సరైన కార్పొరేట్ హాస్పిటల్ ఇట్లా ఈ మోపున దోసుకొని తిని శవాల మీద వ్యాపారం చేస్తుండు.
ఆ, పేదోళ్ళు లేరు, ఉన్నోళ్ళు లేరు. పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టుకొని బిజినెస్ చేస్తున్నారు వాళ్ళు.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చే జనాన్ని కూడా ఇదే తెలవాలి.
వాళ్ళ బిజినెస్ కానీ ఊకో, వాళ్ళ బిజినెస్ చేస్తున్నారు కానీ లోపల.
హలో.
మందులు మార్చి నిన్ను చంపిరా తమ్ముడా. నాకైతే అదే డౌట్ ఉంది నాయన. నా తమ్ముడు చచ్చేటోడు కాదు, నా తమ్ముడు మంచిగున్న తమ్ముడమ్మో. నడిచచ్చే తమ్ముడు ఎట చచ్చిపోతాడమ్మా. ఈ బండి దిగి అది గడ్డకు నడిచి వచ్చిండు. ఇప్పుడేమో శవాన్ని పంపిస్తురు. ఏ మాట చెప్పుకోవాలయ్యా మేము? మా తమ్ముని ఎట దాచుకోవాలయ్యా మేము? ఆ పిల్లల కుటుంబం ఎట్ట నడుతుందయ్యా? ఈ పిల్ల పిల్లలు ఎట్ట బతురయ్యా? నీ చేత కాకుంటే పంపించపోయినవయ్యా. ఈ ట్రీట్మెంట్ మేము చేయమని చెప్పొద్దా? ఈ పైకి తీసుకుపోయాలి, ఇంటికి పంపించొద్దా? మా చేతులు మేము చంపుకున్నాం అనుకుందాము. ఈడ చచ్చిపోయినాక మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు. ఈ ఇబ్బంది మేమేట భరించమయ్యా? ఓ తమ్ముడు, నీ బిడ్డ ఎక్కడ ఏడుస్తుందిరా? మా డాడీ కావాలంటుంది. నేను ఏడ తెచ్చి చూపియా డాడీని? నీ కొడుకు ఏడుతుండు తమ్ముడా. వా నా తమ్ముడా, నువ్వు నాకు ఫోన్ చేయవైతివి తమ్ముడా. నేను నిన్ను తీసుకొని పోదు తమ్ముడా. నీకు ఎంత బాధన్నా నేను పెట్టాలనుకున్నావా? ఎన్నడన్నా కడుపులో నొప్పి లేదు.